No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి మెట్టవాటం కలిగిన డబల్ బాడీ కలిగినటువంటి రేపు పండగ కట్టుకోవడానికి చాలా బాగున్న రెండు కోళ్ళను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా అబ్రాస్కు సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క రంగు వచ్చేసి అబ్రాస్ అండి. ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కొడుకులు అయితే మెట్టవాటం చాలా బాగుంటుందని చెప్పి చెప్తున్నారండి. రేపు పండగ కట్టుకోవడానికి రెండు పుంజులు కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారు. లైట్గా సజ్జులో ఉన్నట్లుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. తూర్పు మెట్టవాటం కలిగిన అబ్రాసు మరియు సేతువ. రెండో పుంజుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని అయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా కోళ్ళు పెంచి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అలాగే రెండో పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే సేతువాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది కూడా మెట్టవాటం కలిగిన కోడండి, సేతువా. ఇది కూడా లైట్గా సజ్జులో ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి ఇరవై రెండు అంగళాలు, ఇరవై రెండు నుండి ఇరవై రెండున్నర అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు ఫ్రెండ్స్. ఇది కూడా ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా అండి. కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర ముదినేపల్లిగా చెప్తున్నారండి. కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర ముదినేపల్లిగా చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి నాని గారండి. ఇంతకుముందు కూడా గతంలో మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి మాత్రమే అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి మాత్రమే అవైలబుల్గా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వీటి యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే విడివిడిగా అయితే వేరే కాస్ట్లు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. మనతో అయితే సింగిల్గా అయితే కాస్ట్లు చెప్పలేదండి. రెండు కలిపి తీసుకుంటే పదహారు వేల రూపాయలకు అందిస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. సేతువ అలాగే అబ్రాసు రెండు పుంజులు కలిపి తీసుకుంటే పదహారు వేల రూపాయలుగా చెప్తున్నారు. మీకు విడివిడిగా కావాలంటే అబ్రాస్ వేరే కాస్ట్ ఉంటుంది, సేతువ వేరే కాస్ట్ ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. కావాలి అనుకున్న వారు బ్రదర్ నెంబర్ అయితే నేను వీడియో టైటిల్ ఇస్తాను, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.